Any message credited some amount of money in your account, we have to get regularization. So kindly stay here, credited, and so that we will be disposed. It's not the thing, we have to stay here until and unless we get a written assurance or a written G O from concerned government, we are not going to call off this strike.
నా పేరు పవన్ కళ్యాణ్ అండి, జూడా మెంబర్ని. మేము మా యొక్క డిమా మేము ఇక్కడ సమ్మె సమ్మె చేయడానికి కారణాలు, ప్రధాన కారణాలు అయితే ఉస్మానియా జనరల్ హాస్పిటల్ కొత్తగా కట్టడము, మాకు హాస్టల్ ఫెసిలిటీస్ ప్రతి ఒక్క మెడికల్ కాలేజీలో కల్పించడము, మాకు ఎవ్రీ మంత్ ఫస్ట్ లోపు మాకు స్టైపెండ్స్ పడేలాగా గ్రీన్ ఛానల్ జీవో రిలీజ్ చేయడము, కేఎంసీ రోడ్స్ అనేవి సరిగ్గా మళ్ళీ కొత్తగా వేయించడము, మళ్ళీ సూపర్ స్పెషాలిటీ వాళ్ళకి ఫిఫ్టీ నైంటీ టూ థౌజండ్ నుంచి వన్ లాక్ ట్వంటీ ఫైవ్ thousand వరకు స్టైపెండ్ని మళ్ళీ తిరిగి మళ్ళీ చేయించ చేయించాలి. సో ఇవి మా ప్రధాన, మళ్ళీ డాక్టర్లకు కరెక్ట్ సరే సరైన భద్రతను కల్పించడము. ఈ డిమాండ్స్ అన్నీ మాకు కల్పించనిచో ఎన్నో ఏళ్ల నుంచి, పదేళ్ల నుంచి మేము కష్టపడుతూ మేము ఎన్నోసార్లు విన్న విన్నపించుకున్నాము. కానీ ఈసారి మాకు ఇంకొక ఆప్షన్ లేక మేము సన్ సమ్మెకు దిగాము. ఎంత ఎన్ని రోజులైనా సరే, ఎంత తీవ్రతకైనా మేము సమ్మెను కొనసాగిస్తూనే ఉంటాము. మా డిమాండ్స్ అన్నీ అటెస్టెడ్ రూపంలో, జీవో రూపంలో రిలీజ్ అయ్యి మాకు అది కార్యాచరణ దాల్చేంత వరకు మేము సమ్మెను కంటిన్యూ చేస్తామని ప్రెస్ ముఖాన మేము ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం.